నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
కార్తీక తొలి సోమవారం పురస్కరించుకొని మార్కాపురం పట్టణంలోని శ్రీ భ్రమరాంబ మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో పూజాది కార్యక్రమాలు వైభవంగా నిర్వహించారు. తొలి సోమవారం కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని దీపాలు ముట్టించి మొక్కులు తీర్చుకున్నారు. తెల్లవారుజామున 3 గంటల నుండే ఆలయ ప్రాంగణానికి భక్తులు రాక ప్రారంభమైంది. తెల్లవారుజామునగా భక్తులు స్వామివారికి అభిషేకాలు, అమ్మవారికి కుంకుమ పూజలు, అదేవిధంగా దీపాలు, కార్తీక దీపాలు వెలిగించి తమ పూజలు నెరవేర్చుకున్నారు. ఇక్కడ భక్తులు మార్కాపురం స్వామివారి యొక్క ఆలయంలో క్యూ లైన్ ఏర్పాటు చేసి క్యూ లైన్ల ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. ఇక మహిళలు పెద్ద సంఖ్యలో తెల్లవారుతుండగా తలారా స్నానం చేసి ఇక్కడికి ఇచ్చేయడం, దీపాలు ముట్టించి తదనంతరం స్వామివారి అమ్మవారి దర్శనాలు చేసుకోవడం మనం గమనించవచ్చు. కార్యక్రమాలను ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షించారు. ఆలయ అర్చకులు తేజ, ఆంజనేయ శర్మ తదితరులు పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. భక్తుల రాక సందర్భంగా ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది రాకుండా పోలీసులు క్యూ లైన్లను ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేశారు. తొలి సోమవారం భక్తులతో మార్కండేశ్వర స్వామి దేవస్థానం కిటకిటలాడింది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మార్కండేయ మహాబాహో సప్తకల్పాంశ జీవన ఆయురారోగ్యమైశ్వర్యం దేహిమే మునిపుంగవ. భక్తులకు శ్రీ జగదంబా సమేత మార్కండేశ్వర స్వామి దేవస్థానంలో karthikamasam పురస్కరించుకొని ఈరోజు మొదటి సోమవారం శుద్ధ షష్ఠితో కలిద తెల్లవారుజామున 3 గంటల నుంచే స్వామివారి వేకువజామునే స్వామివారి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు, పూజలు నిర్వహిస్తున్నారు. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి దర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే ఈ నెల వచ్చే నెల 5వ తారీఖు జరగబోయే కార్తీక పౌర్ణమి రోజు స్వామివారికి జ్వాలాతోరణము, అలాగే సాయంత్రం కోటి దీపోత్సవ కార్యక్రమం కలదు. కావున భక్తాదులందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని తిలకించి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఓం నమః శివాయ.
Thank you for watching Agni 24 Talks.